కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. జస్ట్ ఆస్కింగ్ అనే హ్యాష్ ట్యాగ్ ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ప్రస్తుతం ఈ లడ్డు వివాదం రాజకీయ విమర్శలకు అలానే భక్తులకు సంబంధించింది మాత్రంగానే ఉంది. కానీ ఇప్పుడు ఇటు పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్గా మారింది. ఎందుకు ప్రకాష్ రాజ్ గారు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, అసలు ఆయన మాటల్ని, ఆయన చేస్తున్న కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి అనే విషయాన్ని మనతో డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక పక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ వివాదం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎంతో మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ కూడా ఈరోజు వార్తలు మనం చూస్తున్నాం. హిందువులందరూ కూడా ఫైట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎందుకు ప్రకాష్ రాజ్ గారు ఈ విధమైన కామెంట్స్ పవన్ కళ్యాణ్ గారి మీద చేయటం, వీటిని ఎలా చూడాలి? ఎందుకంటే గెలిచేంత వరకు ఒక అవతారం, గెలిచిన తర్వాత మరొక అవతారం, ఎందుకు అయోమయం, మాకెందుకు ఇది, జస్ట్ ఆస్కింగ్ అనడం, అలానే డైరెక్ట్ గానే ఈ లడ్డు వివాదానికి సంబంధించి కామెంట్స్ చేయడం ఎలా చూడాలి?
అంటే అదొక జబ్బు, అదొక వ్యాధి. ఏంటంటే అరుదైన వ్యాధి. ఎట్లా గుర్తింపు కోసం, మీడియా అటెన్షన్ కోసం ఎలా పాకులాడతారు. అదే మనం అనేది ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టేది ఒక దారి అని. ఏదో రకంగా నేను అందరికీ భిన్నంగా ఉండాలి, గుర్తింపు అలా పొందాలి, జనంలో ఉండాలి, తప్పో ఒప్పో మీడియా అటెన్షన్ నా వైపే ఉండాలి. ప్రకాష్ రాజ్ మొదటి నుంచి ఫాలో అవుతున్న పాలసీ అదే. అంటే పవన్ కళ్యాణ్ని విమర్శిస్తే మీడియా అటెన్షన్ నా వైపు డైవర్ట్ అవుద్దనా, అతని ఈగో సాటిస్ఫై అవుద్దా? ఎందుకు ప్రకాష్ రాజ్ ఈ భిన్న మనస్తత్వంతో వెళ్తున్నాడు? Just asking, me too just asking. నీ ఇంటి పేరేంటి? ఎందుకు నువ్వు ఇంటి పేరు మార్చుకున్నావు? Prakash Rai, Prakash Raj, just asking. ఎందుకు మార్చుకున్నావు? పెళ్లి చేసుకున్నావు, సరే, ఒక ముగ్గురు పిల్లలు, ఎందుకు వాళ్ళని వదిలేసావు? మళ్ళా తర్వాత ఇంకో పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? Just asking. ఇప్పుడు సామాన్యుడు అడిగే ప్రశ్నలు ఇవన్నీ. మనలో నాలో సామాన్యుడు అతను అడుగుతున్నాడు అనమాట.
Yes yes.
మీరు ఇవాళ నరేంద్ర మోడీని క్రిటిసైజ్ చేశారు. ప్రకాష్ రాజ్ నరేంద్ర మోడీని క్రిటిసైజ్ చేస్తున్నప్పుడు, బీజేపీ యాంటీ యాటిట్యూడ్ తీసుకున్నప్పుడు అడుగడుగునా నేను కూడా అతనిలో ఒక లౌకికవాదిని చూశాను. ఏది ఒక విధానపరమైన విమర్శలు చేస్తున్నాడు, నరేంద్ర మోడీ ఫెయిల్యూర్స్ని ఎత్తి చూపిస్తున్నాడని నేను భ్రమపడ్డాను. ఒక జర్నలిస్టుగా ఇది సెక్యులర్ అనుకున్నాం. కానీ మరి ఇప్పుడు అసలు మోడీని ఎందుకని టార్గెట్ చేయట్లా?
మోడీ ప్రధాని అయ్యారు, ఇప్పుడు 3.0 వచ్చింది. ఈ 100 రోజుల మోడీ పరిపాలన పైన ఆయన విమర్శలేవు? Just asking. CPM విమర్శిస్తోంది, సిపిఐ విమర్శిస్తోంది, కాంగ్రెస్ ధ్వజమెత్తుతోంది, రాహుల్ గాంధీ, ఖర్గే ఏ కొదులు పెడుతున్నారు. మోడీ వ్యతిరేక పార్టీలన్నీ వాళ్ళ మోడీని విమర్శిస్తుంటే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ జోలికి వస్తాడేంటి? Just asking. ఇప్పుడు ఇవాళ ఆయన ప్రకాష్ రాజ్ ప్రవర్తన, ఆయన యొక్క విధానం, ఇప్పుడు తిరుపతి లడ్డు వివాదం ఇక్కడ నడుస్తోంది, కల్తీ నెయ్యి ఏంటది, ఆ పంది కొవ్వు కలిపారని దేశం మొత్తం భగ్గుమంటుంటే మీరు అందులో చొరబడాల్సిన అవసరం ఏంటి? హిందువుల మనోభావాలను గాయపరచడం ఎందుకు? దీని ద్వారా పవన్ కళ్యాణ్ మీరు హత్య చేస్తోంది, బ్లేమ్ చేస్తోంది సనాతన ధర్మాన్న, ప్రకాష్ రాజ్ విమర్శిస్తోంది హిందూ సంఘాలన. ఆ ట్వీట్ ద్వారా అతనిచ్చిన మెసేజ్ ఏంటి? ఎవడికి వాడు ఆ ట్విట్టర్ ఆ అకౌంట్ ఉండేసరికి ఏదో ఒకటి వదలటం, ఈ మీడియా అంతా వాటిని వీళ్ళ యొక్క సెలబ్రిటీస్ కదా, సెలబ్రిటీస్ ముసుగులో వీళ్ళ ట్వీట్ అకౌంట్స్ అన్ని మీడియా హైలైట్ చేయటం, ఇదే నడుస్తోంది తప్ప చర్విత చరణంగా వీళ్ళు మీడియా యొక్క బలహీనతలను ఆధారంగా చేసుకుని వాళ్ళ ఏ ట్వీట్ పెడితే మీడియా మన హైలైట్ చేస్తుందో అది పెడతారు.
అంటే కేవలం మీడియాను ఆకర్షించడం కోసం ఈరోజు ఈ ట్వీట్స్ అని చూడాలా?
అదో జబ్బు అన్నాను కదా, ఏది మీడియా ఆకర్షించాలా, ప్రజల్లో ఉండాలా, తప్పైనా చెడైనా.
అవును.
ఇవాళ హిందూ సంఘాలను ఎందుకు ఆయన ప్రతిసారి హిందువులను ఎందుకు గాయపరుస్తున్నాడు? గతంలో మనం చూసాం, ఏది ఒక 1 year back అసలు కర్ణాటక అంత బొగ్గుమని, అన్ని చోట్ల ధర్నాలు, ప్రకాష్ రాజ్ దిష్టి బొమ్మలు తగలేయటం, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు హిందూ సంఘాలు.
అవును. అవును. అవును.
మీరు సెక్యులర్గా ఉంటే సెక్యులర్గా ఉండండి, లౌకికవాదాన్ని నమ్మండి, ఒక మతాన్ని ఫాలో అవ్వండి, మరో మతాన్ని ద్వేషించటం ఎందుకు, విమర్శించటం ఎందుకు? ఇప్పుడు సిపిఐ ఉందమ్మా, సిపిఎం ఉంది, కమ్యూనిస్టులు మనకు తెలుసు కదా, మొన్న ఆయన చనిపోయాడు సీతారాం ఏచూరి.
అవును.
అంతకన్నా నాస్తికులు ఎవరు ఉండరు కదా, లౌకికవాదులు ఎవరు ఉండరు కదా. బీజేపీని వాళ్లే ద్వేషించి బీజేపీని అడుగడుగునా విమర్శించేది మతవాద రాజకీయాలని ధ్వజం ఎత్తే పార్టీలు. వాళ్ళు ఏమైనా ఇందులో మాట్లాడుతున్నారా?
లేదు.
ఇది సెంటిమెంట్, ఇది కోట్లాది భక్తుల సెంటిమెంట్కి సంబంధించిన అంశంలో ఇలా ప్రకాష్ రాజ్ ఈ విధంగా మాట్లాడటం ద్వారా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తే ఏంటి, మీకేమొస్తుంది? ఇప్పుడు మీరు పోటీ చేశారు, బెంగళూరు సెంట్రల్లో కంటెస్ట్ చేశాడమ్మా, డిపాజిట్ వచ్చిందా?
అవును. లేదు.
Just asking.
ఇప్పుడు మీరు బెంగళూరు సెంట్రల్లో మీరు కంటెస్ట్ చేస్తే కనీసం 23,000 ఓట్లు మీకు రాలేదే పార్లమెంటుకి. గమ్మున ఉండాలి కదా. అంటే ఏంటి, నాతో పాటు ఈ ప్రజలు నడవడానికి సిద్ధంగా లేరు. ప్రకాష్ రాజ్ ఘనత వహించిన సెలబ్రిటీ, గొప్ప ఫిల్మ్ యాక్టర్, ఇంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి ప్రకాష్ రాజ్ ఒక 290 ఏమో 300 సినిమాలు యాక్ట్ చేశాడు కదా.
అవును,
నీకు వచ్చిన ఓట్లు 23,000. డిపాజిట్లు పోయిన నువ్వు ఎలా ఇంకా ఈ రాజకీయ జీవితంలో ఉండాలనుకుంటున్నావు? లేదు ఉండాలనుకుంటే మీరేంటి ఆంధ్రప్రదేశ్లో కంటెస్ట్ చేస్తారా? Welcome. ఆయన కర్ణాటక పాలిటిక్స్ వదిలేసి, తమిళనాడుకు వదిలేసి ఇప్పుడు తను వస్తే గనక ఏది ఆంధ్రప్రదేశ్లో కంటెస్ట్ చేస్తాను, పార్టీ పెడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరతాను, షర్మిలతో పాటు చేరతానంటే అది వేరు. ఒడ్డు నుండి ఈ బండలు వేయటం ఎందుకు? పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? మీరంటే నాకు చాలా గౌరవం అండి, మీరు ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయటం కరెక్ట్ కాదు, నేను మీకే కాదు ఈ విధంగా ఇతరులకు కూడా చెప్తున్నాను, సెక్యులరిజం అనేది వన్ వే కాదు టూ వే అన్నాడు కదా. నువ్వు విన్నావు కదా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆన్సర్.
ఎస్, అవును
సెక్యులరిజం అనేది వన్ వే కాదు టూ వే అంటే అందులో తప్పేంటమ్మా? అంటే టూ వే అని పవన్ కళ్యాణ్ అన్న మాటలు ఏంటి? మనం చర్చిలను గౌరవిస్తాం, మనం మసీదులను గౌరవిస్తాం, అలాగే మీరు కూడా మా హిందూ దేవాలయాలని గౌరవించండి, విశ్వసించండి, ద్వేషాన్ని విడనాడండి, తప్పే ఉంది. సెక్యులరిజం అనేది టూ వే కదా.
సార్. అంటే పవన్ కళ్యాణ్ గారు వార్న్ చేశారు, ఇటు మా అసోసియేషన్ అధ్యక్షులు కూడాను, ఈ విషయంలో మీరు కామ్ గా ఉండండి, నోరెత్తద్దు, ఇది మిలియన్ ఆఫ్ పీపుల్ యొక్క నమ్మకం, నా నమ్మకం కూడా అని చెప్పేసి అన్నారు. లడ్డు అంటే కేవలం ప్రసాదం మాత్రమే కాదు అని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ కూడా ప్రకాష్ రాజ్ గారు ఆగకంట కామెంట్స్ చేస్తున్నారు. ఈరోజు ఒక కామెంట్ ని ఈరోజు మనం ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా? జస్ట్ ఆస్కింగ్ అని అన్నారు. మరి ఈ కామెంట్స్ ను మనం ఎలా చూడాలి?
జస్ట్ ఆస్కింగ్. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్య మతస్థుల్ని బోర్డు చైర్మన్లుగా చేసినప్పుడు ఎందుకని ఆయన ట్వీట్ పెట్టలా? ఇప్పుడు క్రిస్టియన్ అయినటువంటి సుబ్బారెడ్డిని టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టినప్పుడు ఇదే ట్వీట్ పెట్టచ్చు కదా.
సెక్యులరిజం.
ఇప్పుడు జస్ట్ ఆస్కింగ్, భూమన కరుణాకర్ రెడ్డి మీరు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారండి, ఇది కలియుగ వైకుంఠం, పరమ పవిత్ర హైందవ క్షేత్రం, దీనికి మీరు బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు మీ కుమార్తె పెళ్లి క్రైస్తవ పద్ధతిలో ఎలా చేస్తారు? జస్ట్ ఆస్కింగ్ అనొచ్చు కదా.
అంటే అప్పుడు నువ్వు ప్రశ్నిస్తే ఇప్పుడు ఈ ప్రశ్నలని ప్రజలు స్వాగతిస్తారు. ప్రకాష్ రాజ్ తన మన తేడా లేదు, వాళ్ళని ప్రశ్నించాడు, వీళ్ళని ప్రశ్నించాడు.
ప్రశ్నించాడు.
ఏంటి పవన్ కళ్యాణ్ నువ్వు ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? మెగా ఫ్యామిలీనే టార్గెట్ చేయాలనా? మీకు సినిమా పాలిటిక్స్ ఉంటే అక్కడ తేల్చుకోండి. టాలీవుడ్ పాలిటిక్స్ ఏదన్నా ఉంటే, మా ఎలక్షన్స్లో మీ మధ్య విభేదాలు ఏమన్నా ఉంటే, కోటా శ్రీనివాసరావు నిన్ను తిట్టొదిలిపెట్టాడు, గుర్తులేదా? అంత వయోవృద్ధుడు, అంత భారంలో కూడా కోటా శ్రీనివాసరావు వర్సెస్ ప్రకాష్ రాజ్ ఒక పెద్ద యుద్ధం నడిచింది.
ప్రకాష్ రాజ్.
ఏంటి ఇప్పుడు అసలు తెలుగు వాళ్ళనే ఇక్కడ నటులుగా తీసుకోండి, బయట రాష్ట్రం వాళ్ళని అసలు తీసుకోవటానికి వీలు లేదని అప్పట్లోనే కోటా శ్రీనివాసరావు పెద్ద ఉద్యమం తీసుకున్నాడు.
అవును.
అసలు ఏనాడు ఈ ప్రకాష్ రాజ్ టైంకి షూటింగ్కి రాడు, అసలు డిసిప్లిన్ లేని యాక్టర్ అన్నాడు. అంటే యాక్టర్గా ఎటు డిసిప్లిన్ లేదు, ఫ్యామిలీ మెంబర్గా ఎటు డిసిప్లిన్ లేదు ఆ కుటుంబంలో, చివరికి అసలు ఒక సిటిజన్గా కూడా డిసిప్లిన్ లేదా? ఒక డిసిప్లిన్ లేని సిటిజన్గా మారాడు. ముందు డిసిప్లిన్ కావాలి ఎవరికి? ప్రకాష్ రాజ్ గారు, మీలో క్రమశిక్షణ మేము చూడాలనుకుంటున్నాం.
Prakash Raj.
Just asking.
Right, thank you so much sir.